తూర్పుగోదావరి జిల్లాలో పోలీసులు మోహరించి కాపులను భయపెడుతున్నారన్నారు కాపు ఉద్యమ నేత Mudragada Padmanabham. తనను అంతర్జాతీయ ఉగ్రవాదిగా అవమానించారన్నారు. తన పాదయాత్రకు ప్రభుత్వం ఎప్పుడు అనుమతిస్తే అప్పుడు చేస్తానన్నారు ముద్రగడ. తాను పాదయాత్రలో నడవలేనని చంద్రబాబు అనుచరులు కామెంట్స్ చేస్తున్నారని, నడవలేకపోతే ఉద్యమం వదిలేస్తానని, మంత్రులు తమ పదవులు వదులుకోగలరా అని ప్రశ్నించారు ముద్రగడ. ఐపీఎస్ అధికారులు రాజ్యాంగబద్ధంగా పనిచేయాలన్నారు ఆయన.
ఆర్థికంగా బలంగా ఉండడం కోసం నిధులిస్తాను నమ్మించి అబద్ధాలు చెప్పి కుర్చీలో కూర్చుని వారి సుఖాలు అనుభవిస్తూ ఓట్లు వేసిన వారిని తన్నమంటం, కేసులు పెట్టడం, తిట్టించడం చేస్తున్న సంగతులు మీకు అందరికీ తెలుసు.